శ్రీ సూక్తంలో మనం ఇప్పుడు వరకు 13 రుక్కుల గురించి తెలుసుకున్నాం. అమ్మవారు ఎలా ఉంటుంది, అమ్మని ఏమి అడగాలి, అమ్మతో ఎలా ఉండాలి, అమ్మ ఎలా ఉంటే మన దగ్గర స్థిరంగా ఉంటుంది అని రకరకాలుగా అమ్మని గురించి తెలుసుకున్నాం. అమ్మ నిండుగా ఉంటుంది, బంగారపు వర్ణంలో ఉంటుంది. అసలు ఫస్ట్లోనే మనకి అమ్మ ఒక్క వర్ణాన్ని మనకి చక్కగా నగలు పెట్టుకున్న అమ్మ మన కళ్ళ ముందుకు తీసుకొచ్చారు ఋషులు. ఇప్పుడు 14వ మంత్రంలో ఏం చెప్తున్నారు? ఆర్ద్రాం ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఇక్కడ అమ్మని ఆవాహనము చెయ్యమంటున్నారు జాతవేదుడు. జాతవేదుడు అంటే అగ్నిదేవుడు. అగ్నిదేవుడిని మళ్ళీ అడుగుతున్నాము. ఏమని అడుగుతున్నాము? ఓ అగ్నిదేవా, నువ్వు హిరణ్యవర్ణ రూపములో ఉన్న అమ్మని నా యందు ఆవాహనం చేసుకోవటం అనేది ఒక వేడుకుంటున్నాం, ఆవాహింప చేయమని వేడుకుంటున్నాము అగ్నిదేవుడిని. అంటే వేదము అంటే వేద జ్ఞానము కలిగిన వాడే జాతవేదుడు. ఆవాహనము అంటే ప్రవేశింప చేసుకోవటము, నిండిపోవటము. ఇక్కడ అగ్నిదేవుణ్ణి ఏమని అడుగుతున్నాము? ఆర్ద్రస్వరూపిణి, సమస్త కర్మలకు ఆధారమైనది, సువర్ణాం హేమమాలిని, బంగారు వర్ణము కలిగినది, సూర్యస్వరూపిణి అయిన లక్ష్మిని నాయందు నా ఇంట ఆవాహనము చెయ్యి. యష్కరిణీం యష్టీం అంటే ఇక్కడ అమ్మ ఎలా ఉన్నది? బెత్తాన్ని చేతిలో పట్టుకున్నది, బంగారు ఆభరణాలు ధరించి సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉన్న అమ్మ నాలోకి నా ఇంట ఆవాహనము చెయ్యి. ఫస్ట్ ఆవాహనం చెయ్యమని అడిగాం. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మి జాత వేదో మమావహ అంటూ ఫస్ట్లో అడిగాము. మళ్ళీ ఈ 14వ రుక్కులో కూడా మళ్ళీ అమ్మని మనం ఆవాహన చేయమని అడుగుతున్నాము. ఇక ఆవాహన చేసిన తర్వాత అమ్మ ఎలా ఉంటుంది మన దగ్గర అనేది ఎలా వీడకుండా ఉంటుందో ఈ శ్లోకం ఈ యొక్క రుక్కులో చెప్తున్నారు. తాం ఆవహ జాత వేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం ప్రబుధం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. ఎలాంటి లక్ష్మిని కావాలి? ఓ అగ్నిదేవా, నా కోసము ఏనాడు నా ఇంట వీడని ఆ తల్లిని ఆవాహనము చెయ్యి. ఏ దేవీ కృప వల్ల స్వర్ణములు, ఐశ్వర్యములు, పశు సంపద, పరిచార బలము, శ్రేయోభిలాషులైన మిత్రులు. చూడండి, అడగటంలో కూడా ఎంత లౌక్యంగా అడిదే మరి వేదం యొక్క గొప్పతనం. ఏ దేవీ కృప వల్ల బంగారము, ఐశ్వర్యము, పశు సంపద, పరిచార బలం, ముఖ్యంగా శ్రేయోభిలాషైన మిత్రులు, అది అడగాల్సింది అమ్మని, లభిస్తారో ఆ లక్ష్మిని ఆవాహనము చెయ్యి. ఎంత చక్కగా అడిగిందో చూడండి వేదం. అందుకే అంత గొప్పది వేదం. ఇవన్నీ ఏనాడు వీడని లక్ష్మిని నా ఇంట ఆవాహనము చెయ్యి. యస్సుచిః ప్రయతో భూత్వా జుహుయాదాజ్వమన్వహం శ్రియః పంచదశచ్చంచ శ్రీకామ సతతం జపేత్. ఏం చెయ్యాలి? ఇవన్నీ కావాలి అంటే మనం ఏం చెయ్యాలి? మనము వీటిలన్నింటినీ కావాలని కోరుకుంటున్నాము కాబట్టి అమ్మ దగ్గర శుచిగా భక్తిగా ప్రతి దినము అనుష్ఠించాలి, పఠనము చెయ్యాలి. ఈ మంత్రాలని పఠనము చేస్తూ కూడా నేతిలో అగ్ని యందు ఆహుతులను ఇవ్వాలి. ఈ 15 మంత్రాలను నిత్యము జపించాలి. నిత్యము జపించటం వలన ఏవైతే మనము కోరుకుంటున్నామో అవి అన్నీ మనకి పుష్కలంగా వీడకుండా, పుష్కలంగా లభించటమే కాకుండా మనల్ని అంటిపెట్టుకొని వీడకుండా ఆ తల్లి మనతోటే ఉంటుంది. తాం ఆవహ జాత వేదో లక్ష్మీ మనపగామిని యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్యాం విందేయం పురుషానహం యశ్చిః ప్రయతో భూత్వా జుహ్యాదాజ్వమన్వహం శ్రియః పంచదశచ్చంచ శ్రీకామ సతతం జపేత్. ఇంతవరకు మనకి ఈ 15 రుక్కులే మనము ఏం చేస్తాము అంటే షోడశ ఉపచారాల కోసము ఉపయోగిస్తాము. అందుకోసం ఈ 15 రుక్కుల వరకే మనం నేర్చుకున్నాము. ఓకేనా? అందరికీ శుభమస్తు. చక్కగా శ్రీ సూక్తాన్ని నేర్చుకొని అక్షర దోషము లేకుండా పఠిస్తూ మన తొమ్మండ్ర soundarya lahari కుటుంబంలోని అందరూ కూడా భోగభాగ్యాల ఐశ్వర్యాలతో ధర్మంగా ఉండాలి. అన్నిటికంటే ధర్మం, దాన్ని విడిచిపెట్టద్దు, ధర్మంతో ఉండాలి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. అందరికీ శుభమస్తు.